ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 6వ అధ్యాయం 14 వచనం. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు, కనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. చాలా చాలా బలమైన మాట. అందరం పాపంతో పోరాడుతున్నాం. పాపం లేదు, ప్రభుతో చనిపోయాం, ప్రభుతో తిరిగి లేపడ్డాం, ప్రభు యొక్క జీవం మనలో ఉంది. కానీ పాపపు ఛాయలు నాలో కనపడుతున్నాయి. ఎంత ఆలోచించినా కానీ, ఎంత ప్రార్థన చేసినా కానీ, ఎంత సత్యం బోధించబడుతున్నా కానీ మొత్తానికి పాపపు ఛాయ అనేది శరీరంలో కనపడుతుంది. ఏంటా అని కొన్నిసార్లు నలిగిపోతాం, కృంగిపోతాం, ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉంటాం, కన్నీరు గారుస్తాం. ఈ సత్యం అంతా బోధించబడుతుంది. రోజు మనం వింటున్నాం. రోజు విన్నాయని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, అందుబాటులో ఉంటే కనుక. ఎప్పుడైతే మనం ధర్మశాస్త్రానికి లోబడతామో, అంటే ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అనేదానికి మనం ఎప్పుడైతే లోబడతామో, ప్రార్థన చేయాలి, చేయకపోతే పాపం కాబట్టి ప్రార్థన చేయాలి, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, ఇలా డూయింగ్స్కి డోంట్ డూయింగ్స్కి చెయ్యాలి, చెయ్యొద్దు, అదే ధర్మశాస్త్రం అంటే. ఇది చేయాలి, ఇది చేయొద్దు. ఆ ధర్మశాస్త్రానికి ఎప్పుడైతే మనం లోబడిపోతామో పాపం మన మీద ప్రభుత్వం చేసుద్ది, సందేహం లేదు. అంటే ఏదో ఒకటి చేసి దేవుణ్ణి సంతోషపెడదాం, బాగా ప్రార్థన చేయాలి, బాగా ఉపవాసం ఉండాలి, బాగా తల్లకిందులుగా తపస్సు చేయాలి, బాగా ఈ పని దేవుని పని చేయాలి, దేవుని పని చేయకపోతే పాపం, అది చేద్దాం, ఇది చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, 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 చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఈ పట్టుదలలోకి ఎప్పుడైతే వెళ్తామో ధర్మశాస్త్రం అనే కాడి కిందకి వెళ్ళిపోతాం. పాపం మన మీద ప్రభుత్వం చేస్తుంది. పాపం ఏలకుండా ఉండాలంటే కృపకే. కృపకే అంటే దేవుడు దేనికి మనల్ని యోగ్యులుగా చేసాడో దాని యందు విశ్వాసం ఉంచటమే. నువ్వు విశ్వాసం ఉంచటం అనే క్రియ ఒక్కటే చేయాలంతే. ఇది చేస్తే అది చేస్తే, ఇలా చేస్తే అలా చేస్తే ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఏదో కార్యం కిందకి వెళ్ళిపోవద్దు. ఏదో ఒకటి చేయాలనుకోవద్దు, ఏదో చేయకుండా ఉందాం అనుకోవద్దు. నీవు దేనికి పాత్రుడు కాదో దానికి దేవుడు పాత్రులుగా చేశాడు. దేవునితో, యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా దేవుడు మనల్ని జీవింపజేశాడు. మనం జీవించేవారం. ఇది నమ్మటమే.
మనం చచ్చిన వారం, కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిలో జీవించేవారుగా చేశాడు. ఆయనలో అంటుకట్టాడు, ఆయనలో ఫలింపజేసాడు, ఆయనలో తిరిగి లేపాడు, ఆయనతో పాటు కూర్చుండబెట్టాడు. ఇది నువ్వు ఏదో క్రియ చేస్తే కాదు, నువ్వు నమ్ముడు చేత. నేను క్రియ చేసి ఇవన్నీ సాధించాలి అని ఎప్పుడైతే అనుకుంటావో పాపం నీ మీద ప్రభుత్వం చేస్తుంది. లేదు, దేవుడు ఇవన్నీ చేసాడు యేసుక్రీస్తు ప్రభువారిలో, నేను యేసయ్యనందు విశ్వసించాను కనుక యేసయ్యలో ఇవన్నీ నావే అని కృపయందు నువ్వు నమ్మికుంచావంటే పాపం నీ మీద ప్రభుత్వం చేయదు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు సహాయం చేయనుగాక. Thank you and God bless you.